హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం న్యూ స్కీమ్స్కి సంబంధించి మరో ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రిలీజ్ చేసింది. ఒక పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇచ్చింది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న తల్లికి వందనం స్కీమ్కి సంబంధించి ఇక ఎప్పుడనేది రిలీజ్ చేస్తారు అనే అంశాన్ని అయితే పేర్కొంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే మీకు ఈ తల్లికి వందనం స్కీమ్ ఎప్పుడు అమలు చేయబోతున్నారు అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అందుతుంది. కాబట్టి తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్దాం. వివరాలకు వెళ్ళే ముందు వీడియోని తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, సబ్స్క్రిప్షన్స్ అయితే పెరుగుతున్నాయి, కానీ వీడియోని అయితే లైక్ చేయట్లేదు. అంటే కంటెంట్ అయితే అందరికీ కావాలి, కానీ వీడియోని ఒక లైక్ ఇచ్చినంత మాత్రం ఏమైపోతుంది? తప్పకుండా ఒక లైక్ ఇచ్చి ఛానల్ సపోర్ట్ చేయండి. ఎవరైతే ఇతరుల ప్రొఫెషన్కి హెల్ప్ అనేది చేస్తారో, సహాయపడతారో వాళ్ళకు కూడా తప్పకుండా వారు వాళ్ళ ప్రొఫెషన్లో అయితే తప్పకుండా సపోర్ట్ అనేది దొరుకుతుంది. కాబట్టి తప్పకుండా ఒకళ్ళ ప్రొఫెషన్కి మాత్రం మీరు హెల్ప్ సపోర్ట్ చేయడం అనేది ఒక మంచి గుడ్ గుడ్ హ్యాబిట్గా అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీ ప్రొఫెషన్లో మీకు సపోర్ట్ కావాలంటే మాత్రం ఇతరుల ప్రొఫెషన్ని ఎప్పుడూ సపోర్ట్ చేయడం అనేది నేర్చుకోండి. సపోర్ట్ చేయడం అనేది ఒక గుడ్ హ్యాబిట్గా అయితే పెట్టుకోండి. కాబట్టి తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్దాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక రాష్ట్ర ప్రభుత్వం అయితే విద్యార్థులకు ఆర్థిక సహాయాన్ని అందించేందుకు గాను ఒక కొత్త పథకాన్ని అయితే ప్రారంభించనుంది. ఈ పథకం పేరు తల్లికి వందనం. ఇక గతంలో అయితే ఈ పథకాన్ని అమ్మఒడి పేరుతో అయితే అమలు చేసిన వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ప్రజెంట్ అయితే మనకి కూటమి ప్రభుత్వం ఈ పథకం పేరునైతే మార్చేసింది. ఈ పథకం పేరు వచ్చేసి తల్లికి వందనం. ఈ పథకంలో విద్యార్థులకు ఆర్థికంగా సహాయం అంతే అందించబడుతుంది. ఈ పథకం ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీల్లో భాగంగా అమలు చేయబడుతుంది. ఇక ఎన్నికల హామీ ప్రకారం సూపర్ సిక్స్ హామీలను చంద్రబాబు నాయుడు అమలు చేయాలని చెప్పారు. ఇక వీటిలో తల్లికి వందనం పథకం కూడా ఒక భాగం. ప్రస్తుతం రాష్ట్రంలో ఇప్పటికే పలు పథకాలు అమల్లో ఉన్నాయి. ఆ పథకాల్లో పెన్షన్ల పెంపు, ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకాలు ముఖ్యంగా ఉన్నాయి. ఈ పథకాలు ప్రజలకు మరింత సహాయం చేస్తుండగా తల్లికి వందనం పథకం కూడా ఇప్పుడు అమలు కానుంది. ఈ పథకం ద్వారా విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించడం అనేది జరుగుతుంది. ఈ పథకం గురించి పూర్తి వివరాలను అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ పథకం గురించి ఒక ప్రకటన అయితే చేశారు. ఆయన మాట్లాడుతూ ఈ పథకం క్రింద బడికి వెళ్లే ప్రతి విద్యార్థికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే అందిస్తామని అయితే చెప్పారు. ఈ పథకం ద్వారా ప్రతి ఇంట్లో ఎవరైతే స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారో పిల్లలందరికీ సంబంధించి పదిహేను రూపాయలు అయితే పదిహేను వేల రూపాయలు అయితే అందించడం అనేది జరుగుతుంది.
అంతేకాకుండా ఇక పథకంలో భాగంగా ఎంతమంది పిల్లలు ఇంట్లో ఉన్నా వారందరికీ సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే వర్తిస్తుందని అయితే గతంలో అయినా హామీ ఇవ్వడం అనేది జరిగింది. కాబట్టి ఈ పథకం విద్యార్థుల కోసం వారి చదువుకు సహాయం చేయడమే కాకుండా వారి కుటుంబాల ఆర్థిక భారం తగ్గించే లక్ష్యంతో రూపొందించబడింది. విద్యార్థులు తమ చదువుకు అవసరమైన పుస్తకాలు, అలాగే మెటీరియల్స్, చదువుకు సంబంధిత ఖర్చులకు ఉపయోగించుకునేందుకు ఈ డబ్బులైతే వినియోగించుకోవచ్చు అన్నట్లుగా మనకి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే గతంలో ఎన్నికల హామీల్లో భాగంగా అయితే మనకి ఈ అంశాలను అయితే వెల్లడించారు. ఈ పథకం యొక్క వివరాలను అయితే ఈ విధంగా అయితే మనకి అప్పట్లో చెప్పడం అనేది జరిగింది. చూసినట్లయితే ముఖ్యంగా పథకం అమలు చేసే టైం ఎప్పుడు అని చూసినట్లయితే ఈ పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందు అమలు చేయాలని అయితే నిర్ణయించినట్లుగా మనకి అప్డేట్ అయితే ఉంది. ఇక ప్రభుత్వ మంత్రి నిమ్మల రామానాయుడు అయితే ఈ విషయాన్ని అయితే తెలిపారు. మనకి ఇటీవల జరిగిన కేబినెట్ సమావేశంలో ఈ పథకంపై చర్చలు అనేవి జరగగా జూన్లోగా ఈ పథకాన్ని అమలు చేయాలని నిర్ణయించినట్లుగా ఇక ఈ అప్డేట్ అయితే వివరిస్తోంది. ఇక గత పథకంతో పోల్చినప్పుడు ఏ విధంగా ఉంది అని చూసినట్లయితే గతంలో గనక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమ్మఒడి పేరుతో ఒక పథకాన్ని అమలు చేసింది కదా. ఇక కానీ ఆ పథకం క్రింద ఒక విద్యార్థికి మాత్రమే ఆర్థిక సహాయం అయితే అందించబడింది. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా ఒక విద్యార్థికి మాత్రమే ఈ పథకం అయితే అమలు చేశారు గత ప్రభుత్వంలో. కానీ ప్రస్తుతం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం అయితే ఈ కొత్త తల్లికి వందనం పథకంతో విద్యార్థులు అందరికీ ఏదైతే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు ఉంటే అందరికీ సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వాలని నిర్ణయించింది. ఈ విధంగా ప్రతి విద్యార్థి తమ చదువుకు ఆర్థిక సహాయం పొందవచ్చు. కాబట్టి ఇక ఈ పథకం విద్యార్థులకు మరింత సహాయం అయితే అందించడం వల్ల వారు చదువును మధ్యలో ఆపకుండా చదువుకుంటారు అన్నట్లుగా అయితే ఈ పథకం అయితే వివరణ అయితే ఇచ్చారు. అంతేకాకుండా విద్యా వ్యవస్థపై కూడా ప్రభావం అయితే పడుతుంది అంటున్నారు. ఈ తల్లికి వందనం పథకం వల్ల విద్యార్థులకు ఆర్థికంగా అయితే మద్దతు ఉండటం వల్ల చదువు మానేసే పరిస్థితులు అయితే ఇక ఉండవు. వారి చదువు కొనసాగించేందుకు కావలసిన నిధులైతే అందుతాయి. కాబట్టి ఇక ఈ విధంగా పథకం విద్యా వ్యవస్థను కూడా మెరుగుపరిచే దిశగా అయితే ఓ మార్గాన్ని చూపిస్తుంది అన్నట్లుగా మనకైతే ఈ పథకం యొక్క వివరణ అయితే ఇవ్వడం అనేది జరిగింది. అంతేకాకుండా ముఖ్యంగా మనకు కావాల్సింది ఏంటంటే ఈ పథకం ఎప్పుడు అమలు చేయబోతున్నారు అని. ఈ పథకం ఎప్పుడు అమలు చేయబోతున్నారు మనకైతే ఇక్కడ క్లారిటీ ఇచ్చేశారు. పథకం అమలు చేసే టైం అంటూ ఈ పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరం అంటే ఎప్పుడైతే మనకి మార్చ్ అయితే విద్యా సంవత్సరం ప్రారంభం కాబట్టి మార్చికి ముందే మనకి ఈ పథకం యొక్క అమలు అయితే జరగబోతుంది. ప్రారంభానికి ఈ పథకాన్ని వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభానికి ముందే అమలైతే చేయాలని నిర్ణయించినట్లుగా ప్రభుత్వ మంత్రి నిమ్మల రామానాయుడు అయితే ఈ విషయాన్ని తెలిపినట్లుగా మనకి ఈ అప్డేట్ అయితే వివరిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం ఏదైతే గతంలో మనకి క్యాబినెట్ సమావేశం అయితే జరిగిన నేపథ్యంలో ఈ పథకంపై చర్చను జరిపి మనకి ఈ డేట్ని అయితే ఖరారు చేశారు. విద్యా సంవత్సరానికి ముందే అమలు చేయబోతున్నట్లుగా మనకి క్లారిటీ అయితే ఇచ్చారు. ఇది మెయిన్ ముఖ్యంగా ఏదైతే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసిన లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట. మరిన్ని ఇలాంటి గవర్నమెంట్కి సంబంధించి అలాగే ఇతర పథకాలన్నిటికీ సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్లో కనుక నోటిఫికేషన్గా పొందాలనుకుంటే మాత్రం వెంటనే న్యూస్ అండ్ A to Z ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేసి అందులోని ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకున్నప్పుడు మాత్రమే మేము పెట్టే మెయిన్ ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొంది మీరు చూసే అవకాశం కలుగుతుంది. కాబట్టి మర్చిపోకుండా కావాలనుకున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ ఇచ్చి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎవరికి అవసరం అనుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. Okay, thank you for watching.